Welcome to Bhakthi Dharma Margam. ఈరోజే మార్గశిర లక్ష్మీవారము. ఈరోజు లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువుకు ఈ మాసం అంటే ఎంతో ప్రీతికరమైన మాసము. అలాగే ఈ మార్గశిర మాసంలో గురువారాలు కూడా ఎంతో పవిత్రమైనవి. ఈరోజు లక్ష్మీదేవి పూజ చేసి లక్ష్మీదేవిని నిరంతరం తలిచే వారికి అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఈ మార్గశిర మొదటి గురువారం రోజు ఏ పూజ చేయకపోయినా సరే ఈ కథ విన్నా, చదివినా, వినిపించినా సకల పాపాలు నశిస్తాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ రోజు ఎవరైతే ఈ కథ వింటారో వారికి మోక్షం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని స్వయంగా శ్రీ మహావిష్ణువే నారదుడితో చెప్పాడు. పూర్వం కళింగ దేశమునందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కుమార్తె కలదు. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. ఆ బ్రాహ్మణుడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఆ సుశీల అనే అమ్మాయికి సవతి తల్లి వచ్చింది. అయితే ఆ సవతి తల్లికి పిల్లలు కలరు. ఆ పిల్లల్ని ఎత్తుకోమని సుశీల అనే అమ్మాయికి కొద్దిగా బెల్లం ముక్కని ఇచ్చి పిల్లల్ని ఇచ్చేది. అప్పుడు సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గలక్ష్మి పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి విగ్రహాన్ని చేసుకుంది. జిల్లెటి పూలు ఆకులతో పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకొచ్చేది. అలా సుశీల పెరిగి పెద్దయి పెళ్లి వయసు వచ్చింది. సుశీలకు వివాహం అయింది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకొని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలైపోయారు. సుశీల అత్తవారిల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. పుట్టిల్లు వాళ్ళు మాత్రం కటిక దరిద్రం అనుభవిస్తూ ఉన్నారు. ఆ సంగతి తెలుసుకున్న సుశీల చాలా బాధపడింది. తల్లి దరిద్రం భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకురమ్మని చెప్పింది. అలా సుశీల ఇంటికి సవతి తల్లి కొడుకును పంపించింది. సుశీల ఇంటికి వచ్చిన తమ్ముడు వారు అనుభవిస్తున్న దరిద్రం గురించి చెప్పాడు. అది విన్న సుశీల చాలా బాధపడింది. వారి దరిద్రం తొలగి వాళ్ళు సంతోషంగా జీవించాలని కర్రను తొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళ్తూ ఉండగా దారిలో కర్రను ఎక్కడో వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్రను ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. కొడుకు ఇంటికి రాగానే తల్లి సంతోషించి, నాయనా, మీ అక్క ఏమైనా పంపించిందా అని అడుగుతుంది. కానీ ఆ పిల్లవాడు జరిగింది మొత్తం చెప్తాడు. అది విన్న తల్లి, అయ్యో మన దరిద్రం ఇంతే ఉందా అని సర్దుకుపోతుంది.
కొంతకాలం తర్వాత సుశీల సవతి తల్లి మళ్ళీ తమ్ముణ్ణి పంపిస్తుంది. నాయన, మీ అక్క దగ్గరికి వెళ్ళి ఏదైనా ఈసారి జాగ్రత్తగా తీసుకురా అని పంపిస్తుంది. తమ్ముడు సుశీల దగ్గరికి వస్తాడు. తమ్ముణ్ణి చూసిన సుశీల పుట్టింటి యోగక్షేమాలను అడుగుతుంది. కానీ వారు ఎప్పట్లాగానే దరిద్రం అనుభవిస్తున్నారని తెలుసుకొని చాలా బాధపడుతుంది. ఒక జత చెప్పుల జోడు చేపించి దాని నిండా వరహాలు వజ్రాలు పోసి అవి గుడ్డలో మూట కట్టి జాగ్రత్తగా ఆ చెప్పుల జోడును తండ్రికి ఇవ్వమని చెప్తుంది. కానీ ఆ పిల్లవాడు దారి మధ్యలో వెళ్తూ ఉండగా దాహం వేస్తుంది. ఒక చెరువు దగ్గర ఆ చెప్పుల జోడు మూటను పక్కన పెట్టి దాహం తీర్చుకోవడానికి చెరువులోకి వెళ్తాడు. తిరిగి వచ్చేసరికి అక్కడ చెప్పులు కనిపించవు. అది చూసి చాలా బాధపడి ఇంటికి వెళ్తాడు. వెంటనే తల్లి ఇలా అడుగుతుంది, నైనా ఏమైనా మీ అక్క పంపించిందా అని. లేదని జరిగింది మొత్తం చెబుతాడు. అది విన్న పినతల్లి చాలా బాధపడుతుంది. అయ్యో, మన దరిద్రం ఇంతవరకే ఉందా, అసలు మన దరిద్రం తీరేది ఎప్పుడో అని బాధపడి మరి కొన్నాళ్ళకి ఆ పిల్లవాడిని మీ అక్క దగ్గరికి వెళ్ళి ఈసారి ఎలాగైనా డబ్బులు తీసుకురా అని పంపిస్తుంది. తమ్ముడు సుశీల దగ్గరికి వస్తాడు. జరిగింది మొత్తం చెప్పి ఈసారి మళ్ళీ ఏదైనా తీసుకురా అని పంపిందక్క అని సుశీల తమ్ముడు చెప్తాడు. అది విన్న సుశీల చాలా బాధపడి ఒక గుమ్మడి పండును తొలిచి దాని నిండా వరహాలు వజ్రాలు నింపి ఆ పండును అమ్మకివ్వమని చెప్పింది. సరే అని తీసుకువెళ్తున్నాడు చిన్న పిల్లవాడు. సాయం సంధ్య వేళలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యా వందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండును బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గట్టు మీద వచ్చి చూస్తే పండు వెతకగా కనిపించలేదు. ఏమి చేసేది లేక తిరిగి ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడగగా జరిగింది మొత్తం చెప్పాడు. తల్లి విచారించి కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గరికి పిల్లలను ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళెను. తల్లిని చూసిన సుశీల వారి దరిద్రము తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీ నోము నోచమని, మార్గశిర మాసంలో వచ్చే 5 గురువారాలు చేస్తే మీ ఇంట్లో దరిద్రం మొత్తం పోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్పింది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, ఈరోజు లక్ష్మీ నోము నోచుకుందాము, ఏమి నోట్లో వేసుకోవద్దు అని చెప్పెను. కానీ సవతి తల్లి చంటి పిల్లలకు సద్దన్నం తినిపిస్తూ తాను కూడా ఒక ముద్ద నోట్లో వేసుకునెను. కూతురు వచ్చి, అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అంది. అప్పుడు జరిగింది మొత్తం సవతి తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అని చెప్పింది. అప్పుడు కూడా పిల్లలకు తలంటు పోస్తూ తాను కూడా నూనె రాసుకుంది.
అప్పుడు కూడా ఆ వారం వ్రతం చేసుకోవడానికి వీలు లేకపోయింది. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తల దువ్వుతూ తాను తలలో దువ్వెన పెట్టి దువ్వె. మూడో వారం కూడా సుశీల ఒక్కతే వ్రతం చేసుకుంది. నాలుగో వారమైనా చేసుకుందామమ్మా అని గోతిలో కూర్చోపెట్టి అమ్మను పనంతా అయిన తర్వాత పిలిచింది. నేను అరటి పండ్లు తొక్కలు తిన్నాను. పిల్లలు అరటి పండ్లు తిని నా ముందు వేస్తే ఏమీ తోచక తిన్నానని చెప్పి ఆ వారం కూడా వ్రతం చేసుకోలేదు. అలాగే ఐదవ వారమన్నా వ్రతం చేసుకుందామని చెప్పి తల్లి కొంగును తన కొంగుతో ముడివేసి అన్ని పూజకు సిద్ధం చేసి తాను స్నానం చేసి సవతి తల్లితో స్నానం చేపించింది. ఈసారైనా వ్రతం చేసుకుందామని చెప్పి సుశీల పూజకి అన్నీ సిద్ధం చేస్తుంది. సవతి తల్లి స్నానం చేసి వచ్చి పూర్ణం బూరెలు ప్రసాదంగా చేస్తుంది. సుశీల కూడా అమ్మవారికి పూర్ణం బూరెలు చేస్తుంది. ఇద్దరు కలిసి ఎంతో వైభవంగా లక్ష్మీదేవి పూజలు చేస్తారు. అయితే సుశీల నైవేద్యం పెట్టిన పూర్ణం బూరెలను లక్ష్మీదేవి స్వీకరిస్తుంది. సుశీల సవతి తల్లి పూర్ణం బూరెలు సమర్పిస్తే లక్ష్మీదేవి స్వీకరించదు. దాంతో సుశీల చాలా బాధపడుతుంది. వెంటనే లక్ష్మీదేవికి నమస్కరిస్తూ, అమ్మ, నేను నైవేద్యంగా పెట్టిన పూర్ణం బూరెలను స్వీకరించావు, అలాగే మా తల్లి చేసిన నైవేద్యం కూడా స్వీకరించు అని సుశీల వేడుకుంటుంది. వెంటనే లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి, సుశీల, నీ భక్తికి నేను మెచ్చాను. నీ సవతి తల్లి నువ్వు చిన్నప్పుడు నా ప్రతిమతో ఆడుకుంటూ ఉంటే నిన్ను పరకతో కొట్టింది. ఏ ఇంట్లో అయితే ఆడపిల్లలను కొడతారో, అందులోనూ నా భక్తులను పరకతో కొడతారో వారికి అష్ట కష్టాలు అష్టదరిద్రం వస్తాయి. అలాగే నీ సవతి తల్లి కూడా అలాగే చేసింది అని చెప్పగా క్షమించమని సవతి తల్లితో క్షమాపణలు చెప్పిస్తుంది సుశీల. వెంటనే మీ సవతి తల్లితో మళ్ళీ ఈ వ్రతాలు చేయించు, అప్పుడే వాళ్ళ కష్టాలు తీరి సిరి సంపదలతో తులతూగుతారు అని లక్ష్మీదేవి చెప్పి అదృశ్యమవుతుంది. ఆ సంవత్సరంతో మార్గశిరం ముగియడంతో మళ్ళీ వచ్చే సంవత్సరం మార్గశిరం రానే వచ్చింది. ఆ మార్గశిర గురువారాలు సవతి తల్లితో సుశీల నిర్విఘ్నంగా 5 వారాలు పూర్తి చేసింది. అనంతరం సవతి తల్లి ఇంట సిరి సంపదలు తులతూగుతున్నాయి. ఆ రోజు నుండి ప్రతి మార్గశిర మాసంలోనూ తప్పక లక్ష్మీ వార పూజ చేసేవాళ్ళు. అలాగే లక్ష్మీదేవికి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు ఎంతో ప్రత్యేకమైనది. మేం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.